జై శ్రీమన్నారాయణ అండి. పప్పుల పొడి చేస్తున్నాను. ఈ పప్పులు 3 రకాల పప్పులు, ఎండుమిరపకాయలు, చింతపండు, కరివేపాకు ఇవన్నీ వేయించుకోవాలండి. మొదట వేయించుకుంటాను. శనగపప్పు వేయిస్తున్నాను. చెయ్యి వదలకుండా వేయించుకోవాలి. శనగపప్పు వేగిపోయింది, ప్లేట్లోకి తీసుకుంటున్నాను. పెసరపప్పు పెసరపప్పు వేగిపోయింది, తీసేస్తున్న. మినపగుండు మినపగుండు కూడా వేగిపోయిందండి. ఇప్పుడు కొంచెం చింతపండు వేడి చేస్తాను, తడిపోయేటట్టుగా. చింతపండు కొంచెం తడిపోతే బాగుంటుంది, ఈజీగా గ్రైండింగ్ చేసుకోవడానికి వస్తుంది. వేగిపోయింది చింతపండు, కొంచెమే వేడి చేసుకోవాలి, గ్రైండింగ్ ఈజీగా వస్తుంది అంతే. కరివేపాకు, కరివేపాకు వేగిపోయింది, తీసేస్తున్నాను. ఎండుమిరపకాయలు, పప్పులు 3 పావు కప్పు పావు కప్పు పావు కప్పు వేసుకున్నాను. ఎండుమిరపకాయలు కూడా వాటికి సరిపడా వేసుకున్నాను. కొంచెం వెల్లుల్లిపాయలు, జీలకర్ర వేసేసుకొని ఉప్పు వేసేసుకొని చల్లార్చుకొని పొడి పట్టేసుకోవాలి. ఎండుమిరపకాయలు బాగా వేగాయి, అవి కూడా తీసేసుకుంటున్నాను ప్లేట్లోకి. వెల్లుల్లి 2 వెల్లుల్లి గడ్డలు తీసుకున్నాను, ఇవి సరిపోతాయి. దీంట్లోకి జీలకర్ర, ఉప్పు తీసుకొని ఇవి చల్లార్చుకొని పొడి చేసుకుంటాను. ఎండుమిరపకాయలు, చింతపండు, వెల్లుల్లి రెబ్బలు, పసుపు, జీలకర్ర, మొదట వీటిని గ్రైండింగ్ చేస్తాను. ఇది బరకగా పొడి పట్టుకున్నాను. తర్వాత ఇవన్నీ వేస్తాను. మూడు కలిపిన పప్పులు వేసేసాను. దీంట్లో కరివేపాకు వేసుకుంటున్నాను, ఉప్పు, దీన్ని కూడా పొడి చేసుకుంటానండి. కొంచెం అది పొడి అయ్యాక మళ్ళీ మనం ముందు చేసుకున్న ఈ మిరం కూడా దాంట్లోనే వేసుకొని చేసేసుకుంటాను. పప్పులు పొడి చేసేసాను. కొంచెం కొంచెంగా మిరం వేసుకుంటూ పొడి చేస్తానండి. కొంచెంగా ఇంతకుముందు చేసుకున్న కారపొడి ఉంది కదా, ఆ కారపొడిని కొంచెం కొంచెంగా వేసుకుంటూ మిక్సీ పట్టేస్తాను. రెడీ అండి పప్పుల పొడి. ఉప్పు కారం అన్నీ సరిపోయాయి. ఇది కొంచెం చల్లారాక జార్లోకి ఎత్తి పెట్టుకోవాలి.
ఒక్కసారి చూడవయ్యా.
ఇడ్లీలోకి దోశల్లోకి ఎప్పుడు కావాలంటే అప్పుడు పొడిగా తీసుకోవచ్చు, లేదంటే కొంచెం పోపు పెట్టుకొని కూడా తీసుకోవచ్చు అండి. పోపు పెడితే పచ్చడిలాగా అయిపోతుంది అది. రెడీ అండి పప్పుల పొడి. జై శ్రీమన్నారాయణ అందరికీ. పోపు వేసుకుంటున్నాను. దీంట్లో కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది, మరీ పొడి పొడిగా ఉండకుండా కొంచెం ఆయిల్ వేసాను. కొంచెం అయితే సరిపోతుంది ఆయిల్, ఎక్కువేం అక్కర్లేదు మనకి, అన్నంలో బాగుంటుంది. రెడీ అండి పప్పుల పొడి. జై శ్రీమన్నారాయణ అందరికీ.